Samanyudi Chethilo Samajika Asthram.
ఎవరైతే బాధితురాలు అనిత ఉన్నారో ఆమెతో మాట్లాడినటువంటి కొంతమంది అధికారులు, మరి ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో విన్నాం మనం. ఇందాక డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ యుగంధర్ గారు మాట్లాడారు. ఆయన పెద్ద మనసు చేసుకుని దయచేసి మేము ప్రాధేయపడుతున్నాం, అనిత గారికి న్యాయం చేయండి మహాప్రభు. ఆమె ఆవేదన, ఆక్రందన అన్నీ కూడా మీరు విన్నారు. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఇచ్చినటువంటి ఏదైతే రిపోర్ట్ ఉందో దాన్ని బేస్ చేసుకుని నేను చేస్తున్నా అన్నారు. ఆయన దాదాపుగా రెండు నిమిషాలు కేటాయించారు. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయ్యా, మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి హయ్యర్ అఫీషియల్స్కి మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి ఇప్పుడు ఏదో లైవ్లోకి వచ్చారు, మీడియా దగ్గరికి వెళ్ళారు, ఆమె దగ్గర ఉన్నటువంటి అన్ని ఆధారాలు ఇచ్చారని ఆమెను టార్గెట్ చేయొద్దు, టార్గెట్ చేయొద్దు, టార్గెట్ చేయొద్దు. ఇది మా మనవి, మా విన్నపం. ఎందుకనంటే సాధారణంగా వారు భయపడిపోతున్నారు, మాకు ఏ రకమైనటువంటి ప్రమాదం వస్తుందో, మాకు ఏ రకమైనటువంటి ఉపద్రవం వచ్చి పడుతుందో అని. దయచేసి మరొక్కసారి నేను శిరస్సు వంచి మిమ్మల్ని నమస్కారం తెలియజేస్తున్నాను. దయచేసి ఆమెను టార్గెట్ చేయొద్దు. ఆమె వెనుక ఎవరో ఉన్నారు, ఆమె లైవ్లోకి రావటానికి కారకులైనటువంటి వారిని వారి టార్గెట్ చేసి వారి భరతం పట్టాలి అని ఒక రకమైనటువంటి విధానం వద్దు. మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు ఏ రకమైనటువంటి ఒక మానవతా దృక్పథంతో పనిచేస్తారనేది తెలియనటువంటి అంశం కాదు. ఈరోజు ఏదైనా ఒక ఏ కులం, ఏ ప్రాంతం, ఏ మతం అనేది తేడా లేకుండా వారి గురించి ఆలోచన చేయకుండా వైద్యం చేయించుకోవటం కానీ, వారిని అప్రోచ్ అవ్వటం కానీ, హాస్పిటల్కి వెళ్ళడం కానీ ఏదైనా జరిగితే అది కేవలం వైద్య వృత్తి చేస్తున్నటువంటి వారికి మాత్రమే దక్కుతుంది. ఈ యొక్క మన దౌర్భాగ్యమైనటువంటి సమాజంలో నీదే కులం, నాదే కులం, నీదే మతం, నాదే మతం, ఈ రకమైనటువంటి విధానంతో ఉంటారు. కానీ ఒక నర్సులు కానీ మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు నీదే కులం, నా కులం అయితే నేను నీతో ఇంజక్షన్ చేయించుకుంటా, నీతో వైద్యం చేయించుకుంటా అంటారా? అనరు. మరి అటువంటి వారికి కష్టం వస్తే, బాధ కలిగితే, ఆవేదన చెందితే అందరూ ముందుకు రావాలి. ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయనేది.